జన్మైంది సార్ చర్మ ధనమైంది అన్నగారిని తీశాను ఆ రోజుల్లో బాబు గారిని తీసే చర్మ ఇంకా నాకు ప్రాణం ఉంది లోకేష్ బాబు గారు కూడా కార్యకర్తలు నిలబడతాను మన పైన చనిపోయినప్పుడు స్టేట్మెంట్ చాలా సంతోషం వేసింది నాకు కాకపోతే సార్ కాలు తీశారు మా అంటే షుగర్ ఉంది యాక్సిడెంట్ అయితే మొక్కల దాకా తీసారు మనం రెండు సంవత్సరాలు మనం తమరు గెలిచే ముందు సార్ నేను సంతోషంగా తిరిగి కూడా ఆ రోజుల్లో తర్వాత పడిపోయాను రిజల్ట్ వచ్చి సంతోషం ఎన్న రాసి ఉంటుంది తర్వాత ఈ పైలేరే ఒక్క కాల్గా ఆడటంలో మాకు కొంచెం ఇబ్బంది అయిపోయింది సరే జీవనోపాధి తమరు అప్పుడు ఇచ్చారు నాలుగు సంవత్సరాలు నన్ను ఏడిపించారు సార్థానికి దైవ సాక్షిగా అయితే తమ దృష్టికి ఇవాళ బాగా దేవుడి వెంకటేశ్వర పంపించారు అన్నారు చాలా సంతోషం నాకు ఏం చేసే ఏం ఇక్కడ ఏ సార్ ఈ ప్రస్తుతానికి అమ్ముతున్నాను పోలీస్ ఎక్కడ ఏం చేస్తారు ఇవి ఇక్కడ మన వంతంలో వస్తారు సార్ ఈ మద్రాసు మార్కెట్ నుంచి వస్తాయి ఇక్కడ లోకల్గా తయారు చేలాగా ద్రాశ్వరాలు వాళ్ళు అమ్ముకుంటున్నారు సార్ మాకు ఇట్ల అంటే తక్కువ తయారు చేసి తక్కువ అమ్ముకుంటారు మాకు ఏంటంటే నువ్వు ఎక్కువ పది మంది కలిసి తెచ్చుకుంటాం మా ఆవిడ సార్ ఏ మా మనవరాలకి మీ దగ్గర అమ్మ అమ్మ జీవన వస్తుంది మాకేమో చక్కగా ఈ గ్యాస్ వస్తుంది ఇప్పుడు ఈ జిఎస్టి మూలాన నాకు నలభై వెయ్యి రూపాయలు మిగులుతాయి ఎలాగంటే సార్ మెడిసిన్ రెండు వేలు కాదు మన పదిహేను వందలు అయ్యింది అంతకుముందు ఏమో హెచ్ఎల్ రెండు వేలు అయింది మన పదహారు వందలు అయింది నాలుగు వందలు ఒక ఐదు వందలు గ్యాస్ పంట ఊరికే ఫ్రీగా ఇచ్చారు అది మీ పేరు చెప్పండి ప్రస్తుతానికి అయితే కాకపోతే ఇంటి అద్దె కట్టుకో